ఈ మానవ సమాజానికి దిష్టిదోషం గూర్చి తెలిసినంతగా దృష్టి లోపం గూర్చి తెలియదు ఎదుటివారి దృష్టి తమపై ప్రభావం చూపుతుందని పుట్టే బిడ్డ నుండి చనిపోయే వృద్ధుల వరకు దిష్టి భయమే పాలకులు అధికారులు విద్యావంతులు కూడా దిష్టి తగులుతుందని నమ్ముతున్నారు దిష్టికి భయపడుతున్న ఈ మానవాళికి రెండు వేల సంవత్సరాలకు పూర్వం క్రీస్తువారు చెప్పిన మాట నీ కన్ను చెడితే నీ దేహమంతా చీకటవుతుంది ఎవరి కన్ను మంచిది కాదో వారి జీవితమే అంధకారం అవుతుందని తెలియపరిచారు ఎదుటివారి దృష్టి పడితే నా జీవితం నాశనమని నమ్మే సమాజాన్ని ఆలోచింపచేయుటకు యేసుక్రీస్తు ప్రభువారి మాట ద్వారా పుట్టిన పాట ఇది వినండి వినిపించండి హా అన్నట్టు ఈ పాటపై ఎంతమందైనా దృష్టి పెట్టొచ్చు సాధారణంగా మన ఇళ్ళలో దిస్టి ఈజ్ బిగ్ థింగ్ దిస్టి తెలియకుండా ఈ ఐడియాని చాలా ఒక పాపులర్ ఐడియా చేస్తారు మనం చుట్టూ ఉండేవాళ్ళు అండ్ దెన్ ఐ హ్యాడ్ దిస్ బ్యాక్ టు బ్యాక్ యాక్సిడెంట్స్ ఆల్సో అండ్ దెన్ మీ రియలైజింగ్ ఐ స్టార్టెడ్ ఇట్ బిలీవింగ్ ఇట్ దీని మీద మీ అభిప్రాయం ఏంటి ఇది ఉందా లేదా మీ అమ్మ మీకు తెలుసో తెలియకో ఈ ఫైర్ వాష్ ఇవ్వడం వల్ల మీ సామర్థ్యం పెరిగి ఉండొచ్చు నేను ఆవిడకి ప్రణామం చేస్తున్నాను దళిత నిమ్మకాయల ఉప్పు కాయ దాయి దిస్ మనిషికి దిష్టి దోషమా మనిషిది దృష్టి లోపమా నరుల దృష్టి పడితే నాశనమా దృష్టి లోపమైతే నాశనమా ఎగప నిమ్మకాయలు గుమ్మడి టెంకాయలు దృష్టి తీస్తాయా దృష్టి మలిచాయా কষ্টাল কী পাড়ি চুসো নিচে দুঃখ মিগুলো কলঙ্ড় মানি দৃষ্টিকে ভয়ড় দৈব দৃষ্টি কষিকে দিষ্টি দোষম মানি দি కోపమా నరుల దృష్టి పడితే నాశనమా దృష్టి లోపమైతే నాశనమా పిల్లలు ఏడిస్తే దృష్టి తగిలింది పిల్లడు బాగున్న దిస్తే బాగుండకపోయినా దృష్టి ఒక ఇల్లు ఎక్కి రావట్లేదు అంటే దృష్టి దోషం ఓ రైతు తన పొలంలో తోటకు దిష్టి తగలకుండా పొలంలో వెకిరిస్తున్న ఒక కోతి బొమ్మని ఏర్పాటు చేశాడు దిష్టి దోషానికి ఏ వ్యక్తి అయినా గురి కాక తప్పదు బైబుల్ வசனம் இருக்கு தப்பு ஆரம்பிக்கிற இடம் கண்கள்னு சொல்லலாம் மனுஷங்களோட உணர்வுகளை பிரதிபலிக்கிற கண்ணடியா கண்கள் இருக்கும் கண் தப்பா இருந்தா கண் தப்பா இருந்தா ஆளும் தப்பா இருக்க அதிகம் வாய்ப்பு இருக்குன்னு சொல்லுவாங்க பண்டே பண்டக்கு திருஷ்டி சதிவே சதுவுக்கு சம்பாதிச்சே தனமுக்கு திருஷ்டி నరదిష్టని నరఘోషని నరుల దృష్టి మళ్ళింది ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఒంటికి ఇంటింటికి దిష్టి బొమ్మలే నీ దరిద్రతకు చెడు దృష్టి కారణం నీ బలహీనతకు అసూయ దృష్టి కారణం నీ కలహాలకు కపట దృష్టి ఏ కారణం నీ పతనానికి విషపు దృష్టి ఏ కారణం నీ కన్ను చెడితే దేహమంతా చీకటవుతుందని మరువకు నీకు మేలు చేసి దయను చూపే దైవ దృష్టిందని తెలుసుకో మనిషికి దృష్టి దోషమా మనిషిది దృష్టి లోపమా నరుల దృష్టి పడితే నాశనమా దృష్టి లోపమైతే నాశనమా కొంచెం ఎదుగుతున్నాము అంటే ఆ వైబ్స్ అనేది మనకి విపరీతంగా మనల్ని ఇబ్బంది పడతాయి అయ్యో వాళ్ళ దిష్ట తగిలింది వాళ్ళ కన్నే పడిందని చాలా వింటాం కదా నిజంగా ఒక మనిషి కన్నుకి అంత పవర్ ఉంటుందండి ఉంటుందా అంటే ఉంటుంది నరటి గంటకి నల్లరా అయినా ఇది ఒక సామెత పై పొగిడే రూపానిపై దృష్టి ఎదిగే మనిషిపై పొందే పదవిపై దృష్టి పాలురైన వృద్ధులైన నరుల దృష్టి నేరమైంది ఇరుగుపైన పొరుగు పైన ఒంటిపై ప్రతి ఇంటిపై దృష్టి ఏనాభమైంది భార్య ఆశ చూపుతో ఏ కొల్పోయెను హగరు చిన్న చూపుతో తాసులైరె అందలు యోసేపు బయవ చూపుతో రాణాలు విడిచెను సౌలు బిషపు చూపుతో కన్ను చెడిన వారి జీవితాలే చీకటౌనై కీడు దృష్టి పడిన వారి జీవితాలే వెలిగిపోతాయి మనిషికి దృష్టి దోషమా మనిషిడీ దృష్టి లోపమా నరుల దృష్టి పడితే నాశనమా దృష్టి లోపమైతే నాశనమా ఎరప నిమ్మకాయలు గుమ్మడి టంకాయలు దృష్టి తీస్తాయా దృష్టి మలిచాయా నీ కష్టాల కన్నీటికీ పాడైనదిని చూపు చూసుకో నిన్ను చూసి ఏడ్చేవానికి దుఃఖమే మిగులుతుంది తెలుసుకో కలంకుడైన మనిషి దృష్టికి భయపడక నిష్కలంకుడైన దైవ దృష్టి కోరుకో మనిషికి దృష్టి దోషమా మనిషిది దృష్టి లోపమా నరుల దృష్టి పడితే నాశనమా దృష్టి లోపమైతే నాశనమా